అందరికీ నమస్కారం. ఉద్భాసితాఖిల ఖలస్య విశృంఖలస్య ప్రోద్గాఢ విస్మృత నిజాధమ కర్మ వృత్తేః దైవాదవాప్త విభవస్య గుణద్విషోస్య నీచస్య గోచరగతైః సుఖమాస్యతే కైః. అంటే దుష్టులకు పెత్తనాన్ని ఇచ్చేవాళ్ళు. అంటే ఈ ఇప్పుడు మనం ఈ పని అప్ప చెప్తున్నాం అంటే ఇది ఎవరికి అప్పచెప్పాలి అని తెలియకుండా చెడ్డ వాళ్ళకి పని అప్పచెప్తే ఏమవుతుంది? ఆ పనంతా కూడా అది చెడ్డగా అయ్యేలాగే అతను ప్రేరేపిస్తాడు. అలా దుష్టులకు పనిని అప్పచెప్పేవారు. అదే విధంగా విచ్చలవిడిగా చరించేవారు. అంటే ఇంక అసలు బాధ్యతలు ఏమీ లేకుండా గాలి తిరుగుడు తిరిగేవాళ్ళు. అదే విధంగా తాను పూర్వం ఉన్న దుస్థితిని మరిచేవాళ్ళు. అంటే ఏ మనిషి అయినా కింద నుంచి పై స్థాయికి వెళ్తారు. అలాని మనం ఇప్పుడు ఎదిగిపోయాం కదా, మనం పై స్థాయికి వెళ్ళిపోయాం కదా అని చెప్పి వాళ్ళు ఎక్కడి నుంచి పైకి వచ్చారో ఆ రోజుల్ని ఆ ఆ స్థితిని మర్చిపోయి ప్రవర్తించేవాళ్ళు. అలాగే అదృష్టం వల్ల కొత్తగా సంపన్నుడైన వాడు, అంటే ఇప్పుడు ఏదో లాటరీ తగిలి ఒక కోటి రూపాయలు వచ్చేసి నేను సంపద గలవాడిని, నాకు అదృష్టం వచ్చేసింది ఇలా భావించేవాళ్ళు. గుణాలను ద్వేషించేవాళ్ళు. అంటే ఒక మనిషిలో ఎన్ని సద్గుణాలున్నా ఎన్ని మంచి గుణాలున్నా సరే వారిని ఎప్పుడూ నిందిస్తూ వారిలో చెడుని వెతుకుతూ ఉండేవాళ్ళు. ఇలా ఇంత ఇలాంటివన్నీ ఉన్న నీచుడి దగ్గర ఎవరు మాత్రం సుఖపడగలరు చెప్పండి? ఇలాంటి గుణాలు ఉన్న వాళ్ళ దగ్గర ఏ మనిషి కూడా సుఖపడలేదు అనేది ఈ శ్లోకం యొక్క భావం.